మామూలుగా మనం ఏదైనా దిగువ కోర్టులో చెప్పినటువంటి తీర్పు నచ్చకపోతే హైకోర్టులో సవాల్ చేయడం, హైకోర్టు చెప్పినటువంటి తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టులో సవాల్ చేయడం సాధారణమే. కానీ సుప్రీంకోర్టు చెబుతున్నటువంటి తీర్పుల మీదే భిన్నాభిప్రాయాలు ప్రజల్లోనే కాదు, న్యాయమూర్తుల్లోనే ఉంది. ఇప్పుడు ఈ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు చూస్తే ఆ తీర్పులు ఎవరైతే ఇచ్చారో, ప్రధాన న్యాయమూర్తులు లేకపోతే మిగతా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చారో, అవి మిగతా న్యాయమూర్తులకే నచ్చడం లేదు. ఇప్పుడు వాటినే సవరించాల్సినటువంటి పరిస్థితి. ఈ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్లో ఢిల్లీలో కుక్కలు ఉండకూడదు, కుక్కలు మొత్తం షెల్టర్లకు పంపించండి అని చెప్పారు. కొంత దాని మీద కట్టుబడి ఉన్నారా? ముందు ఏం చెప్పారు? కుక్కల గురించి ఇప్పుడు ఎవరైనా మానవతా దృష్టితోటో లేకపోతే కుక్కల ప్రేమికులమైనో జంతు ప్రేమికులమైనో వస్తే వాళ్ళకి వివరాలు చెప్పండి, క్షుణ్ణంగా అన్ని చెప్పండి, అంతేగాని మళ్ళీ వాళ్ళు ఏదైనా ఒకవేళ సుప్రీంకోర్టులో కనుక కేసు వేస్తే మేము మాత్రం పరిశీలించం, వాళ్ళు మీరు పోలీసులకి చెప్పి వాళ్ళని అరెస్ట్ ఏం చేయించండి కానీ కుక్కలు మాత్రం ఉంచకండి అని చెప్పారు. దాని మీద విపరీతంగా వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ వెంటనే దాన్ని ఏమొచ్చేసి సవరించాల్సి వచ్చింది. అది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఆ తర్వాత ఏమొచ్చేసి హిమాచల్ ప్రదేశ్ లో పర్యావరణాన్ని పణంగా పెట్టేసి వ్యాపారాలు చేస్తున్నారు, దీనివల్ల హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రమే భవిష్యత్తులో ఈ మ్యాప్ లో ఉండకపోవచ్చు అని చెప్పినటువంటి తీర్పులో కూడా ఇప్పుడు విపరీతంగా అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా అభ్యంతరాలు చెప్పాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, అంతకుముందు అలహాబాద్ హైకోర్టులో చెప్పినటువంటి తీర్పు ఏదైతే ఉందో సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు చెప్పారు. కాబట్టి ఇలాంటి తీర్పు చెప్పినటువంటి న్యాయమూర్తి ఇంకా రిటైర్ అయ్యే వరకు కూడా క్రిమినల్ కేసుల్లో జోక్యం చేసుకోకూడదు అని ఒక తీర్పు చెప్పారు. ఈ తీర్పులు చెప్పినన్ని కూడా జస్టిస్ పార్దివాలా గారు చెప్పారు. సరే, ఎవరు చెప్పినా సరే ఇప్పుడు ఈ తీర్పుల్ని సవరించాల్సి వచ్చింది బిఆర్ గవాయ్ గారు. అంతేనా, రాష్ట్రపతి గవర్నర్లు కూడా కంట్రోల్ చేస్తుంది సుప్రీంకోర్టు. దీంతో పాటు ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు, అంతకుముందు సుప్రీంకోర్టులు కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, వివాహితులు పెళ్లి కాని వారైనా పెళ్లి అయిన వారైనా 18 సంవత్సరాలు దాటితే ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చు, అడగడానికి ఎవరికీ లేదు. ఒకవేళ భార్య వెళ్ళిపోతే భర్తకి, భర్త వెళ్ళిపోతే భార్యకి తప్ప ఇంకెవరికి అందులో పిటిషన్ దాఖలు చేసే హక్కులు లేవు. మొన్న మధ్యప్రదేశ్ హైకోర్టు చెప్పినటువంటి తీర్పుకైతే సభ్య సమాజం తల వంచుకోవాలి. 18 సంవత్సరాలు దాటినటువంటి ఆ మహిళ ఎవరితోటైనా వెళ్ళిపోవచ్చు, ఎందుకు వెళ్ళిపోయిందని తల్లిదండ్రులు అడగకూడదంట, అన్నదమ్ములు అడగకూడదంట. కేవలం ఆ భర్త భార్యకి మాత్రమే అధికారం ఉంటుందంట. ఇది ఎవడు చెప్పాడు? ఇప్పుడు ఈ తీర్పులన్నింటినీ కూడా ఇప్పుడు బిఆర్ గవాయ్ గారు ఏమొచ్చేసి సవరణలు చేస్తున్నారు. అంటే ఎంత సంకట స్థితి వచ్చిందో చూడండి. మామూలుగా అయితే కింద స్థాయి కోర్టులు మళ్ళీ సవాల్ చేయడం, హైకోర్టు నుంచి మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ చేయడం, కానీ అసలు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్లే ఈ రోజు మళ్ళీ మనం సవాల్ చేయాల్సి వస్తుంది. ఇంకెక్కడ సవాల్ చేస్తాం? సవరణలు చేయాల్సి వస్తుంది. ఎక్కడా కూడా న్యాయానికి సరిసమానమైనటువంటి విధి విధానాలు లేవు. అసలు సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతోందా అనే డౌట్ కూడా వస్తుంది. అసలు సుప్రీంకోర్టుని కాదు, కోర్టులన్నింటినీ కూడా ప్రక్షాళన చేయాలి. న్యాయమూర్తులకి ప్రతి సంవత్సరం పరీక్షలు పెట్టాల్సిందే. ఇది నా అభిప్రాయం మాత్రమే, కానీ ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే సంస్కృతి సాంప్రదాయాల్ని నాశనం చేసే దిశగా కూడా ఈరోజు కోర్టు తీర్పులు ఉన్నాయి. ఆలోచించాలి.